వందనాలు పేరు పేరున తెలియజేస్తున్నాను. మనం మన దేవుని గూర్చినటువంటి విషయాలను ధ్యానం చేస్తున్నాం. మన దేవుడు మంచి సహాయకుడని, మేలు చేయువాడని, ఆయన మనలను పరిశుద్ధపరిచే పరిశుద్ధ దేవుడని, ఆయన శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించగలిగిన వరాలను గ్రహించే దేవుడని, ఆయన మహాత్మ్యము కలిగిన మహారాజు అని, ఇలాగ అనేక విషయాలు మనం తెలుసుకుంటున్నాం. మీకు ఒక చిన్న విషయాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. అదేంటయ్యా అంటే, మన భారతదేశానికి సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితము, అనగా క్రీస్తు శకం యాభై ఐదు యాభై ఎనిమిది మధ్య భారతదేశానికి సువార్త వచ్చింది. పరిశుద్ధుడైనటువంటి తోమా గారు భారతదేశానికి మొట్టమొదటిసారిగా సువార్తను తీసుకొచ్చాడు. ఆయన కంటే ముందు బర్తలోమయి వచ్చాడు, కానీ సువార్త చేయలేకపోయాడు. ఆ తరువాత తోమా గారు ఈ భారతదేశానికి సువార్త చేయటానికి వచ్చి సువార్త చేసి ప్రాణాలను తెగించాడు, ప్రాణాలను త్యాగం చేశాడు. ఆ దినం మొదలుకొని రెండు వేల సంవత్సరం వరకు, అనగా మొన్నటి దినం వరకు, మనం భాషలో చెప్పాలంటే రెండు వేల సంవత్సరాల వరకు, రెండు వేల సంవత్సరం వరకు కూడా భారతదేశంలో క్రైస్తవ శాతం కేవలం రెండు పాయింట్ ఐదు, అంటే సుమారుగా మూడు శాతం. అంటే వంద మందిలో ముగ్గురు మాత్రమే క్రైస్తవులుగా ఉన్నారు. సర్టిఫికేట్ ప్రకారమే, అది సర్టిఫికేటే. ఇంకా మళ్ళీ ఎస్సీలో ఉండి ప్రార్థనకు వచ్చేవాళ్ళ గురించి కాదు దాన్ని. ఓకే, సర్టిఫికేట్ ప్రకారం మంచిది ఆలోచన. ఓకే, కానీ రెండు వేల సంవత్సరాల నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలలో సువార్త ఎంత వ్యాప్తి చెందిందో లెక్కల ప్రకారంగా చూస్తే కొంచెమే పెరిగింది. అంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు. విచిత్రం ఏంటో చెప్పనా, రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు అద్భుతంగా పెరిగింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే కేవలం ఐదు సంవత్సరాల్లో సుమారుగా తొమ్మిది శాతం పెరిగింది. తొమ్మిది శాతం రికార్డ్స్ ప్రకారంగానే మాట్లాడుతున్నా. ఎందుకు అంటే దేవుని యొక్క సేవకులు కన్నీరు వ్యర్థం కావటంలా, దేవుని సేవకులకు దేవుడిచ్చిన భారము వ్యర్థం కావటంలా. తక్కువ మంది రక్షించబడుతున్నారని మనం దిగులు పడతాం కాదు, కానీ మన భారతదేశంలో సువార్త ప్రబలుతుందని ధైర్యము కలిగి సంతోషిద్దాం, ధైర్యము కలిగి సంతోషిద్దాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే వీటన్నిటికీ కారణం ఒకటే, వీటన్నిటికీ కారణము ఒకటే. అది మన గొప్పతనం కాదు, కానీ మన దేవుని యొక్క గుణతత్వం, మన దేవుని యొక్క గుణతత్వం, మన యొక్క భక్తి కాదు, కానీ మన దేవుని యొక్క కృపాతిశయము. ఈ రోజున భారతదేశంలో క్రైస్తవులు అభివృద్ధి చెందటానికి దేవుని యొక్క కృపాతిశయము మనలను, మన భారతదేశాన్ని వెంటాడుతూ ఉంది. అందుకనే ఆయన కృప ఎంత అద్భుతమైనదో ఈ యొక్క ఉదయకాల సమయంలో మీకు ఒక మాట చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలోకి వెళదాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతున్నాను. జాగ్రత్తగా ఆలోచించేద్దాం. మనము జాగ్రత్తగా చదవాలి, చాలా అద్భుతమైన మాట అది. మనము మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును.
ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. ఓకే, దేవుని స్తోత్రాలు. ఈరోజున ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట, దేవుడు తన గుణాతిశయాన్ని మనకు ప్రచురం చేస్తున్నటువంటి విధానం యొక్క మాట ఏంటంటే, మన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని స్తోత్రాలు. ఎవరు మన దేవుడు? నమ్మదగిన దేవుడు. నమ్మదగిన దేవుడు. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, నమ్మదగిన దేవుడు ఎప్పుడూ నమ్మకమైన కార్యాలే చేస్తాడు. అపనమ్మకమైన కార్యాలు, అపనమ్మకమైనటువంటి ఆలోచనలు దేవుడు మనకు కలిగించడు. నమ్మకమైన కార్యాలే మన జీవితంలో జరిగిస్తాడు. ఎవరు మనం అని కనుక ఒక్కసారి ప్రశ్నించుకుంటే దేవుని ఎదుట భక్తుడైనటువంటి పౌలు గారు చెబుతూ అంటాడు, అయ్యా మనము నమ్మదగిన వారమైనప్పటికీ, ఎవరు మనం? నిజంగా మనం ఆలోచన చేస్తే sometimes we are like that, maybe often we are like that. We have no constant faith in God. స్థిరమైన విశ్వాసము మన దగ్గర కనపడతల్లా. మనము విశ్వాసములో స్థిరపడతల్లా. మన విశ్వాసము ఎక్కువగా తప్పిపోతున్న విశ్వాసంగానే కనపడుతుంది. మన విశ్వాసము తరలిపోతున్న విశ్వాసంలా కనపడుతుంది. మన నమ్మకత్వము దినదినము ఏమైపోతుంది? దిగజారిపోతుంది. బట్ అయిన దేవుని యొక్క విశ్వాసము మాత్రము మన పట్ల ఎప్పుడూ జారిపోలే, ఎప్పుడు తక్కువ కాలే, ఎప్పుడు తక్కువ చేయలా. అర్థమవుతుందండి? ఆయన నమ్మకము ఎంత అద్భుతమైనదో. అందుకే చెప్తున్న ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఆరాధించే దేవుడు నమ్మకమైన దేవుడు. నువ్వు నమ్మకంగా ఉండకపోయినా ఆయన నమ్మకత్వాన్ని విడిచిపెట్టడు. అందుకే నేను అప్పుడప్పుడు చెప్తాను అప్పుడప్పుడు చెప్తాను ఈ లోకంలో జరుగుతున్న విషయాలను. ఒక చిన్న బిడ్డ ఒక చిన్న బిడ్డ తప్పటడుగులు వేసుకున్నటువంటి వయస్సులో ఉన్న బిడ్డ, చిన్ని చిన్ని మాటలు మాట్లాడుతున్న బిడ్డ, దిక్కులేని బిడ్డ, ఏం లేని బిడ్డ, తల్లిదండ్రులు లేని బిడ్డ, అనాథగా ఉన్న బిడ్డ ఒక మగాడి దగ్గరకు వచ్చి నాన్న అని పిలిస్తే హృదయం తరుక్కుపోతుంది కదా, అవునా? నాన్న అంటే వాడెవడో తెలియదు, వాడికి మనకి ఏ సంబంధం లేదు. కానీ వాడొచ్చి ఆ చిన్ని చిన్ని మాటలతో నాన్న అని పిలిస్తే తండ్రి కానివాడు, సంబంధం లేనివాడు వాడిని ఎత్తుకుంటాడా ఎత్తుకోడా? అవునా? నువ్వే ఆ పని చేయగలిగినప్పుడు నా తండ్రి నానా నా చెయ్యి పట్టుకోవని అడిగితే చేయలేడా? ఆ గొప్పతనము ఆ తండ్రిలోనూ ఉంది, ఆ మంచితనము ఆ తండ్రిలోనూ ఉంది, ఆ నమ్మకత్వము ఆ తండ్రిలోనే ఉంది. ఒక్కసారి నువ్వు చెయ్యి పట్టుకున్నావా ఆయన నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు, ఎప్పుడు విడిచిపెట్టడు. నువ్వు విడిచిపెడతానన్నా కూడా, నువ్వు నువ్వు విడిచిపెడతానన్నా కూడా, విడిచిపెట్టే అవకాశాలు నీకున్నా కూడా, అందుకే ఆయన అంటాడు, మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన మన పట్ల నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రాలు. అందుకే ఆయన అంటాడు, ఆయన స్వభావానికి విరుద్ధంగా మన పట్ల ఏది చేయడట. తండ్రి స్వభావం ఏంటి ఒకసారి చూడండి, ఆలోచించేయండి. తండ్రి స్వభావము తల్లి స్వభావం ఎలాంటిది? ఎన్నిసార్లు తప్పు చేసినా అబ్బా ఆ మాట నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. తల్లి స్వభావము మారదు. ఎందుకు? నువ్వు బిడ్డవు కాబట్టి. తండ్రి స్వభావం మారదు. ఎందుకు? నువ్వు తండ్రివి కాబట్టి. ఈ లోకంలో నువ్వే అంత ఇదిగా ఉన్నప్పుడు పరలోకపు దేవుడు ఇంకెంత ఇదిగా ఉంటాడో ఈ రోజున అదే చెప్తున్నాడు. మీరు నమ్మదగిన వారు కాకపోయినా, మీరు నన్ను సరిగ్గా నమ్మకపోయినా, నా మీద ఆధారపడకపోయినా, నేను మాత్రము నీ చెయ్యిని విడవటానికి ఇష్టపడనే పడతలేదు. నువ్వు బలవంతానంగా చెయ్యి విడిపించుకొని వెళ్ళిపోతే నేను చెప్పలేను, కానీ ఆయన మాత్రము ఒక రోజున నువ్వు పిలిచిన రోజున, నువ్వు అరిచిన రోజున, నువ్వు ఆయన దగ్గరకు వచ్చి అంగీకరించిన రోజున, ఆయన సన్నిధిలో గడిపిన రోజున ఎప్పుడైతే నువ్వు చెయ్యి ఇచ్చావో ఆ చెయ్యి నువ్వు నేను ఈ లోకంలో ఉన్నంత కాలము ఆయన విడిచిపెట్టడు. పరలోకమునకు తీసుకెళ్ళి ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకునే వరకు ఆయన ఎప్పుడు మనలను విడిచి ఉండలేడు. A true love is not that I live with you forever. A true love is with is that I don't live don't live without you ever. అది నిజమైన ప్రేమ. అయ్యా నీకోసం జీవితాంతం ఉంటా, నో, నిజమైన ప్రేమ అది కాదు. నీకోసం జీవితాంతం ఉంటాననేది ప్రేమ నిజమైన ప్రేమ కాదట. నిజమైన ప్రేమ అంటే నువ్వు లేకుండా నేను ఉండలేను అనేది నిజమైన ప్రేమ అట. దేవుని స్తోత్రాలు. యేసయ్య ప్రేమ అలాంటి ప్రేమయ్యా. యేసయ్య ప్రేమ ఒకరోజు నువ్వు పట్టుకున్న ఆ చెయ్యిని చూసినటువంటి నా దేవుడు చెప్తున్నటువంటి మాట, నువ్వు లేకుండా నేను ఉండలేనయ్యా, నువ్వంటే నాకంత ప్రేమ, నువ్వంటే అంత ప్రేమ. ఈరోజు నీ ఉదయకాల సమయంలో అంత నమ్మకమైన దేవుణ్ణి దూరం చేసుకోకు. అంత నమ్మకమైన దేవునికి దూరంగా ఉండకు. నశించిపోయేది ఆయన కాదు, దూరంగా ఉంటే నశించిపోయేది మనమే, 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 మనమే. ఈరోజు నీ ఉదయకాల సమయంలో ఆ దేవునికి దగ్గరగా ఉందాం. ఆ దేవుడు నమ్మకమైన దేవుడు కాబట్టి ఆయన నమ్మకత్వానికి తగినట్టుగా మన నమ్మకత్వాన్ని బలపరుచుకొని ఆ ప్రభు సన్నిధిలో జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. అట్టి ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. నమ్మకమైన దేవుని యొక్క స్వభావాన్ని మన జీవితంలో అలవర్చుకుంటూ నమ్మకమైన దేవుడని నిరూపించినటువంటి దేవాతి దేవునికి దగ్గరగా జీవిస్తూ ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చిన్న ప్రార్థన చేద్దాం. మనందరం లేచి నిలబడదాం.